Praise the lord. యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. వాక్యం చెప్పుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, మీకు వందనాలయ్యా. మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. వాక్యము చెప్పడానికి మీ కృప తోడుగా ఉంచండి, మీ సహాయాన్ని దయచేయండి, మంచి జ్ఞానాన్ని దయచేయండి. వినుచున్న బిడ్డలు కూడా మంచిగా నేను గ్రహించే మనసును దయచేయండి అయ్యా. మీ బిడ్డగా వాక్యము చెప్పుతుండగా పెదవులను ముట్టండి, మీ సిలువ చాటున మరుగుపరచుకొనమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. లూకా సువార్త 10వ అధ్యాయము 38వ వచనం, 40, 41 వచనాలు. యోహాను సువార్త 11వ అధ్యాయం 20 నుండి 28 వచనాలు. యోహాను సువార్త 12వ అధ్యాయం 2వ వచనం. ఈ వచనములన్నింటిలో కూడా మార్తాను గురించి రాయబడింది. 3 సందర్భాలు మార్తాను గురించి రాయబడింది. మార్తాలో ఉన్న మంచి లక్షణాలు ఎన్నో ఉన్నవి, కానీ వాటిలో ఒకటి ఏంటంటే ఆమె యేసుక్రీస్తుని తన ఇంటికి ఆహ్వానించింది. అనగా ఆమె యేసుక్రీస్తును బయట విడిచిపెట్టలేదు. బయట విడిచిపెట్టకుండా ఆమె తన ఇంటిలోనికి ఆయనను యేసుక్రీస్తుని చేర్చుకుంది. అయితే ఇంటిలోనికి వచ్చిన తర్వాత, యేసుక్రీస్తు ఇంటిలోనికి వచ్చిన తర్వాత మరియా వాక్యము విన్నది. కానీ వాక్యమైన యేసుక్రీస్తుని ఇంటిలోనికి చేర్చుకున్నది మాత్రం మార్తానే. యేసుక్రీస్తు ఇంటిలో ఉంటే ఇంటిలో ఉన్న వారికి వాక్యానికి కొరత ఉండదు. ఆయన ఇంటిలో ఉంటే అద్భుతాలు, స్వస్థతలు కూడా జరుగుతాయి. ఆయన ఇంటిలో ఉంటే ఇంటిలో ఉన్న వారందరూ కూడా రక్షణను పొందుకుంటారు. మార్త ఆయనను తన ఇంటిలోనికి చేర్చుకొనుట చేత తన ఇంటిలో వారందరూ రక్షణను పొందుకున్నారు. అలాగే లూకా సువార్త 19వ అధ్యాయం 6వ వచనము, జక్కయ్య కూడా ఆయనను తన ఇంటిలో చేర్చుకున్నాడు కాబట్టి అతను కూడా రక్షణను పొందుకున్నాడు. మార్త యేసుక్రీస్తును ఎంతో ప్రేమించింది కాబట్టి ఆయన వాక్యాన్ని నమ్మింది, విశ్వాసముంచింది. యోహాను సువార్త 11వ అధ్యాయము 20 నుండి 28 వచనాల వరకు. యేసుక్రీస్తు తన ఇంటికి వచ్చుచున్నాడని మార్త వినిన వెంటనే యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళింది. కానీ మరియా మాత్రము యేసుక్రీస్తు దగ్గరకు వెళ్ళలేదు. ఆయన పిలిస్తే వెళ్ళొచ్చులే అనుకుంది. కానీ మార్త మాత్రము యేసుక్రీస్తు వచ్చాడని తెలిసి వెంటనే ఆయన దగ్గరకు వెళ్ళిపోయింది. ఆయనతో మాట్లాడుతూ ఉంది.
కానీ మార్త యేసుక్రీస్తుని నీవు ఆలస్యము చేసి నా తమ్ముని చావుకి కారణమయ్యావు అని చెప్పి ఆయనను ఎంత మాత్రము కూడా నిందించలేదు. మార్త యేసుక్రీస్తుని దేవుని కుమారుడని గుర్తించింది. ఎందుకనగా యూదులలో అనేకులు యేసుక్రీస్తుని దేవుడు కుమారుడు అని గుర్తించలేదు. మార్త లేఖనములను గ్రహించింది కాబట్టి ఆయన దేవుని కుమారుడని గుర్తించింది. మార్త యేసుక్రీస్తుతో మాట్లాడుచూ ఉన్నది. ఏమని మాట్లాడుచూ ఉందంటే, నీవు ఇక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును అని మాట్లాడుతుంది. సరే, ఇప్పుడైనను నీవు దేవుని ఏది అడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని నేను నమ్ముచున్నాను అని ఆమె చెబుతుంది. అనగా ఆయన అద్భుతము చేయగలడని మార్తా నమ్మింది. మార్తా తన సహోదరుడు చనిపోయినను పునరుత్థానమందు లేస్తాడని గ్రహించింది. ఆమె లేఖనాలను గ్రహించింది కాబట్టి పునరుత్థానం అనేది కూడా ఉంది అని గ్రహించింది. అయితే మార్తా విశ్వాసానికి అప్పుడే తన సహోదరుడైన లాజరును సమాధిలో నుండి లేపి సజీవునిగా యేసుక్రీస్తు ఆమెకు అప్పగించాడు. అలాగే యోహాను సువార్త 12వ అధ్యాయము 2వ వచనము, మార్త ఉపచారము చేసెను అని రాయబడింది. ఉపచారము చేయుట అనగా పరిచర్య చేయుట. పరిచర్య చెయ్యాలంటే ఎంతోమందికి ఇష్టం ఉండదు. ఎందుకంటే పరిచర్య చేసేవారికి ఎంతో తగ్గింపు జీవితము కావాలి, ఎంతో ఓర్పు సహనము కావాలి. ఎందుకంటే ఇంట్లో ఎక్కువ పనులు చేసేవారినే అనేకులు నిందిస్తూ ఉంటారు, అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి అనేకులు పరిచర్య చేయడానికి ఇష్టపడరు. కానీ మార్త మాత్రం పరిచర్య చేస్తూ ఉన్నది. ఆమె యేసుక్రీస్తు ఒక్కడగా ఆమె ఇంటికి వచ్చినప్పుడు ఆమె పరిచర్య చేసింది. ఆ యేసుక్రీస్తును ఆయన శిష్యులు ఉన్నప్పుడు కూడా వారందరికీ ఆమె పరిచర్య చేసింది. అలాగే లాజరు మృతులలో నుండి లేచాడని విని ఎంతోమంది ఆమె ఇంటికి వచ్చారు. ఆమె వారందరికీ కూడా పరిచర్య చేసింది. అలాగే యేసుక్రీస్తు కూడా పరిచర్య చేశాడు. యోహాను సువార్త 13వ అధ్యాయము 3వ వచనము, మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనము. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు, కానీ పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు వచ్చెను. యేసుక్రీస్తు పరిచర్య చేశాడు కాబట్టి ఆయన తన శిష్యులకు కూడా పరిచర్య చేయటము నేర్పించాడు. పరిచర్య చేయుట ఆశీర్వాదమునకు మూలము.
యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 1వ వచనం. యెహోషువ మోషే దగ్గర పరిచర్య చేశాడు. తరువాత దేవుడు నాయకునిగా ఎన్నుకొని ఏర్పరచుకున్నాడు. అలాగే సమూయేలు మొదటి గ్రంథము 3వ అధ్యాయం 1వ వచనము. సమూయేలు ఏలీ దగ్గర పరిచర్య చేశాడు. తరువాత దేవుడు యాజకునిగా, ప్రవక్తగా, నాయకునిగా, న్యాయాధిపతిగా ఎన్నుకొని అతన్ని నడిపించాడు. అలాగే రాజులు మొదటి గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనము. ఎలీషా ఏలియా దగ్గర పరిచర్య చేశాడు. తర్వాత రెట్టింపు అభిషేకం పొందుకున్నాడు. అలాగే పరిచర్య యందు దాగి ఉన్న లక్షణములు: తగ్గింపు జీవితం. యేసుక్రీస్తు కూడా తన్ను తాను తగ్గించుకున్నాడు. ఫిలిప్పీ 2వ అధ్యాయము 8వ వచనము. తన్ను తన్ను తగ్గించుకున్న వారిని దేవుడు హెచ్చిస్తాడు. మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనము, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనము. దీన మనసు. దీనులకు దేవుడు కృప అనుగ్రహిస్తాడు అని వాక్యం చెబుతుంది. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 6వ వచనము. దేవుడు హెచ్చించే వరకు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీనులుగా ఉండాలి. పేతురు మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము. చురుకుతనం కావాలి. పరిచర్య చేయాలి అంటే చురుకుతనం కావాలి. సామెతల గ్రంథం 12వ అధ్యాయం 27వ వచనము, నిర్గమకాండము 1వ అధ్యాయం 19వ వచనము. ఇశ్రాయేలీలు చురుకైన వారని ఐగుప్తీయులు సాక్ష్యం ఇచ్చారు. అలాగే సమర్పణ కావాలి. అనగా సమర్పణ అనగా సమర్పించుకొనుట. గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనము. సమర్పించుకొనుట అనగా చావునకు తెగించుట. పౌలు చెప్పుతున్న మాట, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను అని. ప్రతివారు కూడా సిలువ వేయబడాలి. ప్రతివారు కూడా సిలువ వేయబడాలి అంటే లోకాన్ని, పాపాన్ని, ప్రతి విధమైన దేవునికి వ్యతిరేకమైన ప్రతి కార్యాలను కూడా సిలువకు కొట్టాలి. దేవునికి వ్యతిరేకమైన ప్రతి కార్యాలను కూడా సిలువకు కొట్టి వాళ్ళు దేవుని కొరకే జీవించాలి. ఈ రీతిగా ఎవరైతే చేస్తూ ఉంటారో వారందరినీ దేవుడు హెచ్చించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్.